స్పెషల్ Theez. ఈ పండగ జరుపుకునేందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అన్ని పండగల కంటే ఈ పండగనే ఒక పెద్ద పండగ మాకు. 9 డేస్ ఆడుకుంటాం, 9 డేస్ డాన్స్లు చేస్తాం, 9 డేస్ వాటర్ చెరువుల నుంచి వెళ్ళి తీసుకొస్తాం, ఇలా పోస్తాం. ఈ పండగ చేసుకునేందుకు మాకు అందరికీ చాలా హ్యాపీగా ఉంటది. మాకు అందరికి ఇష్టమైన పండగ తీజ్, బంజారా స్పెషల్ తీజ్. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎప్పుడెప్పుడు తీజ్ వస్తుందా, ఎప్పుడెప్పుడు పండగ వస్తుందా అని చూస్తుంటాం. ఇప్పుడు ఈ తీజ్ వెళ్ళిపోతుందని మాకెంత బాధగా ఉన్నా 9 డేస్ ఆడుకొని చెరువులో వేసి వస్తాం. ఇదే బంజారా.
బంజారా స్పెషల్ మాది తీజ్ పండుగ. దీని తీజ్ పండుగను 9 రోజులు జరుపుకుంటాము. ఫస్ట్ రోజు గోధుమలు తెచ్చి నానబెట్టుకొని, సెకండ్ డే రోజు బుట్టలో వేస్తాము. ఈ బుట్టలు తీసుకొస్తాము. బుట్టలో కొన్ని మట్టి వేసి అందులో గోధుమలు నాటితే 8 డేస్ ఆడుకుంటాము. ఇంత పెద్దగా మొలుస్తుంది. ఇంత వచ్చిన తర్వాత ఎనిమిదో రోజు మా దాంట్లో ఉండే ఫెస్టివల్స్ అన్ని, మేము జరుపుకునే పండుగలన్నీ జరుపుకుంటాము. తొమ్మిదో రోజు ఇలా మేము సంబరాలు చేసుకుంటాము బతుకమ్మ పండుగకు. బాగా ఎంజాయ్ అంటే ఇదే మాకు పెద్ద పండుగ బంజారాల్లో. దీన్ని సేవాలాల్లో బంజారా తీజ్ అంటాం మేము. మన తెలంగాణ బిడ్డలకు అందరికీ ఇది మా దాంట్లో ఆడపిల్లలకు స్పెషల్ ఈ పండుగ. పెళ్లి కాని అమ్మాయిలు అయితే ఎనిమిదో రోజు ఉపవాసం ఉండి వాళ్ళకి చేసే పూజలు వాళ్ళు చేస్తారు. ఈ పూజ అనేది మాకనేది నిత్యంగా చేయాలి. బతుకమ్మ అనేది మాది. మనం బతుకమ్మ తెలంగాణలో ఎట్లా జరుపుకుంటామో అలాగే ఇది మేము నిత్య పూజలతోని చేసుకునే స్పెషల్ పండుగ ఇది మాకు. అన్నిటికంటే పెద్ద పండుగ అంటే ఇదే మాకు తీజు.
ఫెస్టివల్ మేము స్టార్ట్ చేయాలంటే ముందే డిస్కషన్ చేసుకుంటాం. పెద్ద మనిషిని కలిసి అందరం డిస్కషన్ చేసుకొని 9 రోజులు జరుపుకుంటాం తీజ్ ఫెస్టివల్. ఇది గోధుమలు ఇంటింటిన కలెక్ట్ చేసుకొని, ఈ బుట్టి లెక్క ప్రిపేర్ చేసుకొని, వీటిలో మట్టి వేసి దీన్ని గోధుమలు చల్లుతాం. దగ్గర నుండి, చెరువు దగ్గర నుండి వాటర్ తీసుకొచ్చి ప్రతిరోజు ఈవినింగ్, ఆఫ్టర్నూన్ చల్లుతాం. ఈ 9 రోజులు ఇట్లా పెరిగిన తర్వాత నైన్త్ రోజు ఇట్లా మేము బంజారా ఫెస్టివల్ జరుపుకుంటాం. డీజే డాన్స్ కూడా ఉంటుంది. మా పెద్దలు పాట కూడా పాడతారు. మా తరపున బంజారా.
अनिता,
आपणे चार साजी दिसे। ऐ दी झेला। ऐ दी झेला।
हा, बोल। काय दा?
ए रे जी, ये वाली नहीं का। हाँ, एवढी पडरी जोडली। हा, हा, उंच कर।
उंच कर।
एवढी आओ, एवढी आओ, एवढी आओ।